హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది అనమాట. సో బెల్లం చిన్నపిల్లలప్పుడు వేస్తే ఎంత ఇంక్రీజ్ అవుతాయో, సో వేయకపోయిన పిల్లలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో అయితే నేను చూపించబోతున్నాను అనమాట. సో అందువరకు లాస్ట్ వరకు చూడండి, చూస్తే మీకు అర్థం అవుద్ది. సో అలా వేయడం వల్ల ఎంత గ్రోత్ వస్తుంది అనేది. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా మీకు చాలా హెల్ప్ అవుద్ది అనమాట. నేను చేసినట్టు చేస్తే మీకు ఇంక్రీజ్ ఎక్కువ మో ఎక్కువ గ్రోత్ అయితే వస్తుంది అనమాట పిల్లలకి. ఇది ఇప్పుడు మీరైతే పిల్లలైతే చూడండి. సో సో ఇవే అనమాట పిల్లలు. వీటికైతే మా పిల్లల కన్నా ముందు దిగాయి. సో ఈ పిల్లలు వచ్చి బెల్లం నీళ్ళు గట్ట ఏమీ లేదు, సో నార్మల్గానే పెరిగాయి అనమాట, నార్మల్ నీళ్ళు తాగుతూనే. సో చూసారా ఎలా ఓలిపోయినాయి. సో నీరసంగా ఉండి రెక్కలు గట్ట ఓలిపోయి ఇంకా నీరసం కొన్ని పిల్లలు అయితే కునికిడం చూసారా. సో ఇలాంటి వీక్ అయితే అయిపోతాయి అనమాట. సో ఎందుకంటే వాటికి ఎనర్జీ ఉంటుంది. చిన్నపిల్లలప్పుడు కంపల్సరీ ఎనర్జీ అయితే ఇవ్వాలి. సో అలాగ ఇస్తేనే పిల్ల అయితే గ్రో అవుద్ది అనమాట. చిన్నపిల్లలప్పుడు ఎంత ఎనర్జీ ఇస్తే సో అదే ఆటోమేటిక్ పెరిగే కొద్ది గ్రో అయ్యి యాక్టివ్గా ఉంటుంది అనమాట. చూసారు ఈ పిల్ల అయితే మరీ దారుణం. సో ఇదేంటంటే మనకి ఇది ఆటోమేటిక్ చచ్చిపోతాయి, ఇలాగే చచ్చిపోతాయి అనమాట చిన్నపిల్లలప్పుడు కాపాడకపోతే. సో ఇప్పుడైతే సో నీ నా పిల్లలు చూడండి, నేను బెల్లం నీళ్ళు వాడుతాను డైలీ, మీకు చెప్తూ ఉంటాను. సో చూసారు ఎంత యాక్టివ్గా ఉన్నాయి. సో వాటికన్నా ఇవి ఒక ఫోర్ డేస్ వెనక అనమాట ఇంకా. సో వాటికన్నా వెనక్కున్నా సరే ఎంత యాక్టివ్గా ఉన్నాయి చూసారా. సో బెల్లం నీళ్ళ వల్ల గ్రోత్ అయితే వస్తుంది కంపల్సరీ. ఎందుకంటే నేను వాడతాను కాబట్టి మీకు చెప్తాను, ఏది కూడా ఇన్ఫర్మేషన్ ఉంటేనే నేను వీడియో చెప్తూ మీకోసం పెడుతున్నాను. సో ఈ పిల్లలు చూసారు ఎంత అందంగా ఉన్నాయి, ఎంత బాగున్నాయో. సో నేను డైలీ బెల్లం నీళ్ళు కలిపేసి పేట్లోను పెట్టి ఉంచేస్తాను, వచ్చిన వెంటనే తాగుతాయి. నేను ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను ఈ ఒక్క పెట్టదు నేను. ఇది ఫ్రెండ్స్ వీడియో. చూసారు కదా ఆ పిల్లలకి ఈ పిల్లలకి ఎంత డిఫరెన్స్ ఉందో. సో బెల్లం నేను వాడడం వల్ల అంత బాగున్నాయి. సో ఆ పిల్లలు బామ్మది వాడకపోవడం వల్ల చూడండి, అవి చిన్నప్పుడు ఆ బెల్లం నీళ్ళు పెట్టకపోవడం వల్ల ఆ పిల్లలు ఎలాగైపోయినాయి చూసారా. సో అందువల్ల మనం కేర్గా తీసుకుంటే పిల్లలు అయితే చాలా బాగుంటాయి. సో ఇదనమాట విషయం. సో ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ ఫాలో అవ్వండి. Bye friends.